అందరు కూర్చోండి. సిబ్బంది వారి గురించి, కమిషనర్ గారితో వారికి ఉన్న అనుబంధం గురించి క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. ముందుగా సూపరింటెండెంట్స్ కంటే కింద కేడర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, వాళ్ళు మాట్లాడదలుచుకున్నట్లయితే ఒకసారి మీ పేరు చెప్పి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. రీసెంట్గా జరిగినటువంటి బదిలీలో భాగంగా జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ ఏపీ ట్రాన్స్కోకి బదిలీపై వెళ్ళినటువంటి మన ప్రియతమ కమిషనర్ గారు శ్రీమతి కీర్తి చేకూరి గారు ఇక్కడ నుంచి రిలీవ్ అయిన సందర్భంగా వారితో వారి గత 2 సంవత్సరాల్లో చేసినటువంటి కార్యక్రమాలకు సంబంధించిన మెమరీస్ని ఒకసారి మనం.
చాలా భయంగా వచ్చాను, ఐఏఎస్ గారి దగ్గర మొదటిసారి ఎట్లా చేయాలి, ఎలా చేయగలమా లేదా అని. కానీ మేడం గారి దగ్గరికి వచ్చి రివ్యూస్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఒక భరోసా మేడం గారి దగ్గర నుంచి అనిపించింది. ఎట్లా అంటే పొలిటికల్గా ఏదైనా వచ్చినప్పుడు మేడం గారి మీద చెప్పి కొన్ని తప్పించుకోవచ్చు అనిపించింది. ఎలా అంటే మేడం గారు ఒప్పుకోరు అని గట్టిగా ఫీల్డ్ లెవెల్లోనే చెప్పగలిగేటువంటి భరోసా మేడం గారి దగ్గర నుంచి వచ్చింది. Thank you madam. అలాగే కొన్ని మేడం గారి దగ్గర నుంచి నేర్చుకున్నాం. ఎలా అంటే ఎలక్షన్స్లో మేడం గారిని చాలా దగ్గరగా పనిచేసే అవకాశం లభించింది. అప్పుడు మేడం గారి దగ్గర నుంచి ఏం నేర్చుకున్నామంటే ప్రతి విషయాన్ని కూడా ఎవరైతే ఆ విజిట్లో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరి దగ్గర నుంచి ప్రతి పాయింట్ ప్రతి ఒక్కరిని అడిగేవారు. ఇది ఎలా చేస్తే బాగుంటుంది, ఇది ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరు ఒపీనియన్ తీసుకుని దాంట్లో ఆప్టిమల్ ఒక సొల్యూషన్ని మేడం గారే ఒకటి ఫ్రేమ్ చేసి.
నమస్కారం అండి. మేడం మాకు ఓపెన్ స్పేస్ ప్రొటెక్ట్ చేయడంలో కానీ, పార్క్స్ డెవలప్ చేయడంలో కానీ, రోడ్ వైడింగ్స్లో కానీ చాలా సపోర్టివ్గా ఉన్నారు. అందులో ఎలక్షన్ టైంలో నేను మేడం అబ్జర్వ్ చేస్తుంటే ఎంత ఒత్తిడి సమయంలో సరే చాలా సహనం ఉండి ఎగ్జాక్ట్ నిర్ణయాలు తీసుకొని మన ఎలక్షన్స్ కూడా చాలా గ్రాండ్గా సక్సెస్ చేస్తారు మేడం గారు. సో మేడం గారి మేనేజ్మెంట్ స్కిల్స్ కానీ, సో కొత్త కొత్త ఆలోచనలు కానీ మన సమాజానికి, మన ప్రజలకి చాలా ఉపయోగపడినాయండి. సో ఫ్యూచర్లో కూడా మేడం ఏపీ ట్రాన్స్కోలో ఉన్నారు కాబట్టి మేడం ఒక మేనేజ్మెంట్ స్కిల్స్ కావచ్చు, కొత్త ఆలోచనలు కావచ్చు, సో వారి యొక్క ఇది ప్రజలందరికీ ఉపయోగాలు, వారి సర్వీసెస్ అంతా ప్రజలకు ఉపయోగపడాలని కోరుకుంటూ మేడం ఇంకా మంచి ఉన్నత స్థాయిలో మేము చూడాలని కోరుతున్నాను.
అయితే చాలా డిఫరెన్స్ అంటే విశాఖపట్నంలో చేసిన పని ఇక్కడే చేసిన పనిలో హెల్ అండ్ హెవెన్ డిఫరెన్స్. అంత స్కోప్, అంత స్పేస్ నాకు అక్కడ దొరకలేదు. మేడం గారు అయితే చాలా చాలా ప్రోయాక్టివ్గా ఉంటారు. ఎప్పుడే ఏ పని మేడం గారు చెప్తే ఫైల్ పట్టుకుని రండి, సంతకం పెడతాము, మంచి పని అవ్వాలి, డెఫినెట్గా దానిలో ఒక ఉద్దేశం ఉండాలి, మంచి ఇన్స్టిట్యూషనల్ బెనిఫిట్గా ఉద్దేశం ఉండాలి. అదే ఆ ఉత్సాహం వలన మనమే కూడా టైం ఇచ్చేసి ఎక్కడైనా కూర్చి కూర్చి కొట్టడమే, రైట్ చేయడమే, తయారు చేయడమే. సో అండ్ మేడం టైం తీసుకోరు, వెంటనే సంతకం పెట్టి పంపడమే. అంత ఎగ్జాంపుల్ వస్తే ఫస్ట్ టైం మనం వచ్చినప్పటికీ మనం వెరిఫై చేసినప్పటికీ ఇక్కడ బిల్డింగ్ అప్లికేషన్స్ సరిగా వెరిఫికేషన్స్ కొంతవరకు డిఫరెన్స్ కనపడింది. మేడం గారికి తెలియజేశాము, సిపి గారికి ఫస్ట్ తెలియజేశాను, సార్ ఇది ఇలా మన municipal land government land check చేయడానికి కూడా అవకాశం ఉంది, బిల్డింగ్ అప్లికేషన్ పెట్టినప్పుడు గవర్నమెంట్ ల్యాండ్లో పడుతుందా లేదా కూడా తెలియజేయగలుగుతాము. దీంతో పాటు బిల్డింగ్ రూల్స్ అన్ని వెరిఫికేషన్స్ ఒక చెక్ మేము చెక్ లిస్ట్ చేసి WPR 65 దాకా తయారు చేయగలుగుతా అంటే వెంటనే సిపి గారు చెప్పారు, ఇది చేయరే, ఇమీడియట్ చేయదు, బాగా చాలా ఇంపార్టెంట్, అదే మనం ఎక్కడే పడిపోతాము అని చేసినప్పటికీ మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెంటనే అగ్రి అయిపోయారు. ఎస్ అదే అటాచ్ చేయాలా. ఫస్ట్ ఫస్ట్ కొంతవరకు డిస్టర్బ్ అయ్యారు, సార్ ఇవన్నీ తయారు చేసి అప్లోడ్ చేయడం టైం పడుతుంది, ప్లానింగ్ సెక్రటరీ ఇలా చెప్తారు.
మన ప్రియతమ కమిషనర్ గారు చేకూరి కీర్తి గారు 2 సంవత్సరాల 3 నెలల నుంచి దాదాపుగా ఇక్కడ గుంటూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నారు. వారి దగ్గర పనిచేయడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఒక కోర్టు విషయం కానీ, ఒక ఫైలు ఎమ్మటే సబ్మిట్ చేయడం కానీ, చెప్పడం కానీ, చేయడం కానీ. రెండో విషయం, ఆడుదామంత ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు నెలపాటులో టీపీఎస్ రిజ్వానా గారు, నాగవల్లి గారు, నేను ముగ్గురు గంట సేపు వెయిట్ చేశాం. అప్పుడు సీఎం గారు ఇంకా రాలా. వినుకొండ సిఐ గారు, ఎస్ఐ గారు ఉంటే గంట సేపు మమ్మల్ని ఆపితే ఆ రోజు మేడం గారు ఎందుకు ఆపడంగానే, నమస్కారం మేడం, ఇక్కడ ఉన్నాం మేడం అన్న. మీరు లోపల రాలేదా అన్న. లేదు మేడం ఆపారన్న. ఎమ్మటే సిఐ గారిని పిలిపించి ఎందుకు మా వాళ్ళని ఆపారు, వాళ్ళ డ్రెస్సులు లేవు, అయినా కానీ ఆయన సూపరింటెండెంట్, ఆయన డిపిఓ గారు, డిపిఎస్ గారు పంపే ముందు మర్యాదగా అన్నారు. అది ఎంతో అక్కడ మా గౌరవం కాపాడారు మేడం గారు. అది ఒకటి గుర్తుపెట్టుకున్నాం. రెండో పాయింట్, ప్రతిసారి కూడా అంటే పీజీఆర్ఎస్ రాకముందు స్పందన విషయంలో కూడా మేడం గారు క్షుణ్ణంగా చెప్పారు, ఎక్కడ కూడా ఏ పొరపాటు రాకూడదు, నేను ఆర్డర్ ఇచ్చాను, ఏం జరిగినా కానీ ఒక మాట పడ్డా సరే నువ్వు చక్కగా చెయ్యి, ఏముండో నాకు ఏ ప్రాబ్లం అన్నారు. నేను కూడా ప్రతి వారం వచ్చి పీజీఆర్ఎస్ రాకముందు స్పందనకి సెలవు పెట్టకుండా నా శక్తులు నేను ప్రయత్నం చేశాను. ఎక్కడ కూడా ఎంప్లాయీస్లో మాట రాకుండా నేను చేశాను అనుకుంటున్నాను. అది మేడం గారిది.